కులగణన, ముఖ్యంగా బీసీ కులగణనకు సంబంధించినటువంటి చర్చ జరుగుతూ ఉంది. పార్లమెంట్లో కూడా చాలా వాడి వేడి చర్చ జరిగింది. ముఖ్యంగా దేశంలో దాదాపుగా మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి ఒక మెజారిటీ వర్గంగా ఉండి సామాజికంగా అణచివేతకు గురవుతూ, విద్యాపరంగా కూడా వెనుకబడిపోయి, ఆర్థిక వనరుల పరంగా కూడా సరి అయినటువంటి న్యాయం జరగనటువంటి ఒక సామాజిక తరగతిగా ఉన్నటువంటి వివిధ బీసీ కులాలు, అంటే వెనుకబడిన కులాలకు సంబంధించినటువంటి జనాభా గణన చేయాలి అని చెప్పేసి డిమాండ్ చాలా న్యాయమైనటువంటి డిమాండ్. దీన్ని సిపిఎం పార్టీ పార్లమెంట్లో కూడా సంపూర్ణంగా బలపరిచింది. భవిష్యత్తులో దేశవ్యాప్తంగా జరిగేటువంటి ఉద్యమాల్లో కూడా మీ అందరితో కలిసి ఆ రకంగా బీసీ జనగణన జరిపేంత వరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం సిపిఎం పార్టీగా మేము కూడా మీతో కలిసి పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు బీసీ కులగణన అంటే కేవలం ఇది జనాలను లెక్కించడమో, దీన్ని రిజర్వేషన్లకు మాత్రమే పరిమితం చేయడమో లాగా దీన్ని చూడకూడదు అని చెప్పేసి మా పార్టీ చెప్పదలుచుకుంది. ఎందుకంటే బీసీ కులగణన జరగడం అంటే ఈ వెనుకబడిన కులాలకు సంబంధించినటువంటి వారి ఆర్థిక పరిస్థితి, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది, వాళ్ళ సామాజిక పరిస్థితి ఏ రకమైనటువంటి పద్ధతిలో ఉంది, వాళ్ళ ప్రపోర్షన్ టు రిప్రజెంటేషన్ ఏదైతే ప్రాతినిధ్యంలో వాళ్ళ యొక్క హక్కు ఎలా పొందగలుగుతా ఉన్నారు, దీన్ని ఒకవేళ పొందకుంటే దానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా రేపు మనకి జనగణనలో అవన్నీ బయటపడేటువంటి అవకాశం ఉంది. ఈరోజు బీహార్ ప్రభుత్వం చేసింది. బీహార్ ప్రభుత్వం కానీ, రేపు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం కానీ చేయాలి అనేటువంటి డిమాండ్ వీళ్ళు కూడా పెట్టారు. కానీ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రము ఎక్కడికక్కడ జరిగితే దానికి చట్టబద్ధత ఉండదు. ఏదైతే జనగణన అంటే జనాభా గణన చేసేటువంటి పద్ధతి ఉందో ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాం. గిరిజనులలో జనగణన జరిగింది, అలాగే ఎస్సీలలో జనగణన జరిగింది, అలాగే మతాల ఆధారంగా కూడా జనగణన చేశాము. మరి అలాంటప్పుడు ఈ వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి జనగణన చేయడంలో తప్పేముంది? ఎందుకు ప్రభుత్వాలు మీనమేషాలు లెక్క వేస్తున్నాయి? అందుకనే మనందరం కూడా అంటే మామూలుగా ఏదో డిమాండ్ చేసి ఊరుకోవడం అనేది కాకుండా భవిష్యత్తులో జనగణన చేసేంత వరకు దేశవ్యాప్తంగా రాబోయేటువంటి సెన్సెస్ ఏదైతే ఇప్పటికే దాదాపు వాయిదా పడుతూ వస్తూ ఉంది, 2011లో మాత్రమే సెన్సెస్ జరిగింది. ఇప్పుడు రాబోయేటువంటి కాలంలో వెంటనే కేంద్ర ప్రభుత్వము సెన్సెస్లో కులానికి సంబంధించినటువంటి కాలం ఆల్రెడీ ఉంటుంది, దాన్ని ఒక దగ్గరికి చేర్చడమే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రతి జనాభా లెక్కలో ఏ కులం మీది అని కంపల్సరీ ప్రతి దాంట్లో అడుగుతారు. మరి అడిగినటువంటి దాంట్లో ఏ కులం అనేటువంటి దగ్గర వాటన్నిటిని ఒక దగ్గరికి తీసుకురావడం ద్వారా పెద్దగా ప్రభుత్వం అదనంగా కష్టపడాల్సింది కూడా ఏమి లేదు ఇక్కడ. కాబట్టి దీనికోసము ఇంత రాద్ధాంతము, ఇంత చర్చ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇది చాలా న్యాయమైనటువంటి డిమాండ్. కాబట్టి ఈ డిమాండ్ను సిపిఎం పార్టీగా సంపూర్ణంగా బలపరుస్తూ రాబోయే కాలంలో మీ అందరితో కూడా కలిసి పోరాడతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.